తిరుపతిలో ఎస్వి యూనివర్సిటీ అంటే బహుశా తెలియని వారు లేరేమో. ఎక్కడెక్కడి నుండో పేద విద్యార్థులు మరియు దూర ప్రాంతాల నుండి విద్యార్థులు వచ్చి ఎస్వి యూనివర్సిటీలో అనగా శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో చదువుకునేవారు కోకొల్లలు. తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి ఎన్నో విద్యా సంస్థల్లో ఎస్వి యూనివర్సిటీ చాలా ప్రాధాన్యతను సంతరించుకున్నది. ఇది ఇలా ఉండగా మంగళవారం నాడు ఎస్వి యూనివర్సిటీలో ఒక విద్యార్థి తాలూకా కుటుంబ సభ్యులు యూనివర్సిటీకి రాగా వారిలో ఒక 10 సంవత్సరాల అబ్బాయి కూడా ఉన్నాడు. ఇక్కడ కుక్కలు స్వైర విహారం చేస్తూ వచ్చేపోయే వారిని వెంబడించడం, విచ్చలవిడిగా వాటికి నచ్చినట్లుగా యూనివర్సిటీ అంతా తిరగడం చేస్తుంటాయి. ఈ పిల్లాడు ఆడుకుంటూ అటుగా వెళ్తే ఒకేసారి పదుల సంఖ్యలో కుక్కలు వచ్చి ఆ పిల్లాడిపై దాడి చేస్తాయి. అదృష్టవశాత్తు కుటుంబ సభ్యులు చూసి ఆ కుర్రాడిని కాపాడడంతో త్రుటిలో ప్రమాదం తప్పింది. వారు ఈ సంఘటనను చూడడంలో ఒక్క క్షణం ఆలస్యం చేసి ఉన్నా కుర్రాడిని ఈ కుక్కలు ఏం చేసేవో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ సంఘటన తర్వాత యూనివర్సిటీకి వచ్చి పోయేవారు స్థానికులు ఈ కుక్కల బెడద నుండి కాపాడమని తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.
అవును. ఎందుకు మళ్ళీ అమ్మమ్మ ఏదో ఏదేదో మాట్లాడుతుంది.
నానా, keep calm, stay back.
లోపల పైన ఎడమ పక్కంతా ఆకాశం.
నేను మళ్ళీ కన్నీ చూస్తున్నా, మళ్ళీ కుక్కలు వచ్చి చూస్తుంది, మళ్ళీ మళ్ళీ ఆ కోకేస్తుంది, మళ్ళీ నా చెప్పులు పోయిపోయినాయి, టూ టూ చెప్పుల్స్. మళ్ళీ రన్ చేశాను నేను, మళ్ళీ మళ్ళీ ఇక్కడ దగ్గర వచ్చేసాను నేను అంతే.
విన్నారు కదా అండి, కరెక్ట్గా లైక్ ఏంటంటే 30 సెకండ్లు నేను చూడకపోయినా వాడు అలర్ట్ అవ్వకపోయినా ఈ పాటికి ఏం జరిగి ఉంటుందో ఊహించలేమండి. అది జరిగింది.